నమస్తే, నేను మీ కిరణ్ కుమార్, దేశం కోసం ధర్మం కోసం. ఇప్పుడు మీరు చూస్తున్నది రాయల చెరువుకి వెళ్ళేటటువంటి దారిలో ఉన్నటువంటి స్వర్ణముఖి నది. ఒకవైపు శివాలయం, మరొక వైపు ప్రభుత్వ భూమి. చూడండి, ఎన్ని వందల లారీలు డంపు చేసింటే అంత ఆక్రమణ జరుగుతుంది, అంత ఎత్తులో అంత చెత్తను వేయగలుగుతారు, మట్టిని రాళ్ళని తోలగలుగుతారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ అధికారులు, రెవెన్యూ అధికారులు కావచ్చు, మిగతా ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఈ దారిలో వెళ్ళేవాళ్ళు, ఇక్కడ ఉద్యోగం చేసేవాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత నిద్రపోతున్నారు, వీళ్ళకి అది కనపడడం లేదా? ఒక అధికారి అంటాడు వాళ్ళు రాత్రిపూట తెచ్చి తోలేస్తున్నారు అనండి. ఎవరన్నా తోలుతున్నారు అని అంటే మీరు వారు ఎవరన్నా పట్టుకునే అంత టెక్నాలజీ మీ దగ్గర లేదా? మీకు ఆ ధైర్యం లేదా? వాళ్ళని అడిగితే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తారని భయపడుతున్నారా, లేకపోతే వాళ్ళు ఇచ్చే డబ్బులకు మీరు ఆశపడుతున్నారా? అర్థం కావడం లేదు. ఖచ్చితంగా అయితే మీరు నిద్రపోతున్నారనే విషయం అయితే కన్ఫర్మ్. ఆపరేషన్ స్వర్ణ అంటూ మన తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి గారు ఒక బృహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ స్వర్ణముఖి నదికి పూర్వ వైభవాన్ని తీసుకురావాలి అని ఆయనంత ఆశయంతో ఆపరేషన్ స్వర్ణ అనే కార్యక్రమం మొదలుపెట్టి దానికి కావాల్సిన ప్రణాళిక రచించే లోపలే ఆ స్వర్ణముఖి నది ఎంతుందో మొత్తాన్ని ఆక్రమించేస్తున్నారు. దానికి అధికారులు దగ్గరుండి సహకరిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రజలు కూడా మేలుకొని తిరగబడకపోతే రేపటి దినమున స్వర్ణముఖి నది కాస్త స్వర్ణముఖి కాలువ అవుతాది. అదే స్వర్ణముఖి నదిలో ఒక అతను ఒక పిల్లర్లు వేసి కాంపౌండ్ కడుతున్నాడు, అకార్డ్ స్కూల్కి చెందినటువంటి అతను. ఈ విషయాన్ని ప్రశ్నిస్తే, మీరు గమనించలేదని ప్రశ్నిస్తే అధికారి చెప్పిన మాట అది అకార్డ్ స్కూల్కి చెందిన చెందినటువంటి వారిది అని. దానికి పై అధికారి అంటాడు అతనికి నోటీసులు ఇవ్వండి అని. ఇంకొక అధికారిని అడిగితే ఎందుకు అంత ఆక్రమిస్తాంటే చూస్తున్నారంటే అది గతంలో వచ్చినటువంటి వరదలకి అతని పట్టా భూమి కొట్టుకుపోయింది అన్నాడు. అయ్యా, నది పొరంబోకు భూమిలో పట్టా ఇచ్చినటువంటి ఆ పొరంబోకు అధికారి ఎవరు అని అడిగితే సమాధానం లేదు అతని దగ్గర. ఇలాంటి పొరంబోకులు ఈ పొరంబోకు భూములకు పట్టాలు ఇస్తూ ఉంటే రేపటి నది ఏమి కావాలి, రేపటి తరానికి ఏమి చేయాలి నీటి గురించి? ఇది చాలా బాధాకరమైన విషయం. ఒకవైపు తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి గారు నదిని యథాస్థితి పూర్వవైభవాన్ని తేవాలని ప్రయత్నిస్తుంటే, మరోవైపు ఈ అధికారులు ఆక్రమిస్తూ ఉంటే వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నారో తెలియదు, కానీ మౌనంగా ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ఉంటారు. ప్రజలు మేలుకోండి, అధికారులు ఇంకైనా కళ్ళు తెరవండి దయచేసి. భారతీయతను కాపాడుకుందాం, గోమాత రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డుకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ, గోవిందా గోవింద.